Hi guys, welcome to my channel Revathi vlogs. So guys, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ టూ డేస్ త్రీ డేస్ అవుతుందన్నమాట నేను వీడియో తీయక. సో ఎందుకంటే మా హరికి అయితే జ్వరం వచ్చింది, ఫోర్ డేస్ అవుతుంది, సరిగ్గా తగ్గలేదు. సో ఇవాళ అయితే మేము చెరుకుపల్లి వెళ్తున్నాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం పిల్లల్ని తీసుకొని నేను బయటకు వెళ్తున్నాను. సో హాస్పిటల్కి వెళ్ళాలి, నాకైతే అడ్రస్ కూడా తెలియదు. సో ఎలా వెళ్తామో ఏమో మరి.
హాయ్.
సో గాయస్, వీడియో అయితే పూర్తిగా చూడండి, చూసి లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ చేయండి వీడియోస్ ఎలా ఉన్నాయో ఏంటో అని చెప్పేసి. సో వీడియో అయితే పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ని బట్టి ఈ వీడియో ఇంకొంతమందికి యూట్యూబ్ అన్నది ప్రమోట్ చేస్తుంది అనమాట చూడమని. సో అందువల్ల ప్రతి వీడియోలో అలా చెప్తాం అనమాట. ఏ హరి, ఎట్లా ఉంది ఒంట్లో?
ఏమీ బాగాలేదు.
అదనమాట సంగతి.
మనం ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాం. నేను ఇంకా ఏం టిఫిన్ తినలేదు.
సో మేమైతే తినేసాం టిఫిను. ఆమెకు నచ్చలేదు, ఆమెకి ఇడ్లీనే కావాలంట. చెరుకుపల్లి వెళ్ళిన తర్వాత ఇప్పిస్తాను.
ఇంజెక్షన్ చేస్తారంట, ఇంజెక్షన్ ఇంజెక్షన్ చేస్తారంట గాయస్ నాకు.
మంచి పని వెళ్ళండి.
సో వెళ్ళి ముందైతే బ్లడ్ టెస్ట్ చేయించాలన్నమాట. ఫోర్ డేస్ అవుతుంది కాబట్టి తర్వాత అసలు ఏం జరిగిద్దో చూద్దాము.
ఇప్పుడు ఏడ్చాను పిచ్చి పళ్ళు కొడతా.
మా హరి ఇంజెక్షన్ చేసినప్పుడు ఎట్లా రియాక్ట్ అయిద్దో చూద్దాం గాయస్.
నేను ఇంజెక్షన్ చేయించుకోను.
సో ఇప్పుడైతే చెరుకుపల్లికి మేము ఆటోలో వెళ్ళాలన్నమాట. గేట్ దగ్గర ఆటో దొరకాలి, వెళ్ళాలి. సో మళ్ళీ రోడ్ మీద కలుద్దాం గాయస్, బాయ్. సో గాయస్, ఇప్పుడే మెట్లు దిగామన్నమాట.
ఇది కూడా చెప్పాలమ్మా మరి ఓవర్ యాక్షన్ అనేది
చెప్పాలి చూడు, బయట లైటింగ్ బాగా కనిపిస్తుంది వీడియో కదా.
ఇక్కడ ఫోటోషూట్ కూడా తీసుకోవచ్చు.
ఇక్కడ
ఏడే
పడుతూ ఉంటాయి.
ఏ పడట్లేదుగా,
ఎప్పుడు ఇది ఒకటి పడతానే ఉన్నాయి.
అదిగో ఇదిగో పడతాయి మమ్మ రెండు నిమిషాలకు ఒకసారి. అదిగో
అది పడేది.
కనీసం హాలిడే.
ఏం పూలు పడుతున్నాయి?
ఇది ఎక్కువ
దీన్ని ఈ పువ్వుని ఒక హాఫ్ గా కట్ చేసి ఉఫ్ ఉఫ్ అంటే పిప్పి వస్తుంది.
ఇదిగో ఇదిగో పిప్పి అని అని ఆగవే ఒక నిమిషం.
పిప్పినా?
ఈ పువ్వులే కింద పడేవి, ఇవే ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
ఈ పూల పేరు తెలిస్తే కామెంట్ చేయండి. అందుకనే కదా హరి నీకు జ్వరాలు వచ్చేది.
కాదు మమ్మ,
ఏ పడితే నోట్లో పెట్టుకుంటా.
చివరికి ఫోన్ నాకు ఇచ్చేసి వీళ్ళేమో గాలి పడిపోయేదాన్ని ఇప్పుడు.
చూసుకొని నడవద్దా?
అక్కడ జారుతుంది.
సో హరి ఇటు చూపి, డ్రెస్ చూపి. ఈ డ్రెస్ వచ్చేసి ఫ్యాక్టరీలో క్లాత్ అనమాట, ఇక్కడ అమ్ముతారు. సో దాంతో ఫ్రాక్ అయితే కుట్టించాను. విష్ణు ఫోన్ ఆపొస్తావా లేదా?
సో గాయస్, మేమైతే డాక్టర్ గారిని కలిసాము. సో త్రీ డేస్ అయిపోయింది కాబట్టి ఒకసారి బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకోండి, ఎందుకైనా మంచిది అన్నారు. సో బ్లడ్ అయితే ఇచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. గంట సేపు అయితే వెయిట్ చేయమని చెప్పారు. దాని తర్వాత రిపోర్ట్ అయితే వచ్చేసింది అనమాట. మరి రిపోర్ట్లో ఏముంది అని తెలుసుకోవడానికి నేనైతే వెళ్ళాను. పిల్లల్ని బయటే కూర్చోబెట్టాను. సో లోపలికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు మరి ఏం చెప్పారు ఏంటి అన్నది నేను చెప్తాను, వీడియో చూడండి.
సో గాయస్, రిపోర్ట్ తీసుకున్నాము, బయటకు వచ్చేసాం అనమాట.
వైరల్ ఫీవర్ అంట. ఏమో ఏమొచ్చిందంట?
సో ఇంక ఇంటికి బయలుదేరాలి. వైరల్ ఫీవర్ అయితే వచ్చిందంట.
వైరల్ ఫీవర్ అంట.
సో జ్వరం అయితే లేదు, కొంచెం వీక్గా ఉంది.
ఓకే గాయస్, మళ్ళీ కలుద్దాం.
సో గాయస్, మేమైతే ఇంకా హాస్పిటల్ నుంచి అయితే బయలుదేరాము. ఆటో మాట్లాడుకున్నాము ఫ్యాక్టరీ దాకా. సో ఇంకా మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి ఇంకా లంచ్ టైం అయిందని చెప్పేసి చపాతీ తీసుకున్నాము. మధ్యలో ఆటో ఆపేసి ఇంకా చపాతీ ఇంటికి వచ్చిన తర్వాత తినొచ్చులే అని చెప్పేసి.
సో గాయస్, ఇప్పుడే దిగా అనమాట ఫ్యాక్టరీ దగ్గర. ఏ విష్ణు ఎట్లా ఉంది?
డాడీ ఫోన్ చేస్తున్నా, డాడీ ఫోన్.
మా డాడీ ఫోన్ చేస్తున్నాడు, మా నాన్న. సో మేము ఇప్పుడే దిగాము, ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడదాం. సో గాయస్, ఇంటికైతే వచ్చేసాం అనమాట హాస్పిటల్ నుంచి. హరికి చూపిస్తే ఫీవర్ అయితే ఏం లేదన్నారు, జ్వరం ఏమీ లేదు. టెస్ట్ చేశారు కదా, టెస్ట్లో అయితే వైరల్ ఫీవర్ లాగా అని వచ్చిందనమాట. ఇబ్బంది ఏం లేదు గాయస్, రేపటి నుంచి వెళ్తుంది స్కూల్కి.
అమ్మ నా వాటర్ బాటిల్ ఏది?
రేపు వచ్చేసి పేరెంట్స్ మీటింగ్ ఉందన్నమాట, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే.
అమ్మ నా వాటర్ ఎక్కడున్నాయి?
సో అందువల్ల ఇవాళ టెస్ట్కి వెళ్ళామన్నమాట. మెయిన్ వచ్చేటప్పుడు అయితే ఇంకా చపాతీ కర్రీ తెచ్చుకున్నాము. మా విష్ణు అయితే నేను మాట్లాడేదాకా కూడా ఆగకుండా తినేస్తుంది.
అమ్మ నాది ఏది బాటిల్?
మాట్లాడుతున్నా కదా. ఏం బాటిల్
ఇచ్చారుగా వాళ్ళు.
హ్యాండ్ బ్యాగ్లో ఉంది కదా.
లేదు.
హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు వదిలించుకుంటే కానీ జ్వరం తగ్గదన్నమాట. అది మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి మీరు. ఏ హరి,
ఎక్కడ?
హరి తల్లి.
నేను ఎత్తుకున్నాను. సో
గాయ్స్, అందుకే డాక్టర్ చెప్పారు వాటర్ ఎక్కువ తాగాలి. అదేమో ఇది ఇన్ని వాటర్ తాగితే ఇంకా ఫుడ్.
సో హరి పెరుగన్నం అది తిందు కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకోమని చెప్పారు వేడికి. సో గాయస్, ఇవాళ అయితే మా విష్ణునైతే నేనే బలవంతంగా సెలవు పెట్టించాను, ఇంట్లో ఉండు రెస్ట్ తీసుకో అని చెప్పేసి. నిన్న చిల్డ్రన్స్ డే కాబట్టి ప్రోగ్రామ్కి వాటికి అటెండ్ అయిందనమాట తను. సో అందువల్ల ఇవాళ నేను రెస్ట్ ఇచ్చాను. కాకపోతే విష్ణు నన్ను తిట్టుకుంది హాస్పిటల్ తీసుకెళ్ళి వెయిట్ చేయించానని చెప్పేసి. సో హాస్పిటల్ అయితే కొంచెం పెద్దది కాబట్టి టైం పట్టింది. అప్పటికి మేము స్పెషల్ తీసుకున్నాము మూడు వందలు పెట్టి, అయినా కూడా ఈ టైం అయిందనమాట. ఏ విష్ణు ఎట్లా ఉంది?
ఏంది ఇంకోసారి జన్మలో నువ్వు హాలిడే పెట్టించి నన్ను పెట్టను.
సో అదనమాట గాయస్ మా చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, see you.